ఈరోజు ప్రసంగం మొదలు పెట్టే ముందు కొన్నిసార్లు ఎన్నుకుంటాను ప్రసంగం మొదలు పెట్టే ముందు ఈ గ్రామస్తులందరికీ నా పార్టీ తరఫున క్షమాపణలు కోరాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి దయచేసి ఈ మా పార్టీ చేసిన ఏమైనా చిన్న తరఫున ఉంటే దయచేసి క్షమించండి అని చెప్పి గ్రామస్తులందరినీ కోరుతున్నారు ఈ మాట చాలా బాధగా ఈ మాట నాలో నుంచి ఈ మాట బయటికి రావడానికి చాలా బాధగా ఉంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి సరే ఇల్లు లేవు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు ఇక్కడ భూములు తీసుకున్న విధానానికి వాస్తవంగా ఆ రోజు మేము కూడా చాలా వరకు వ్యతిరేకించడం జరిగింది అది పద్ధతి కాదు ఆ పద్ధతిలో మనం తీసుకోకూడదు అని ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా మంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కూడా ఏ రకంగా ఈ రకంగా ముందుకు పోతున్నారే మేమంతా ఇబ్బంది పడుతున్నాము మేము కూడా రైతులే కదా ఈరోజు ఒక చీపురు పుట్టును తీసి బారేసినట్టుగా రైతుల్ని పక్కన బారేస్తా అంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పినప్పుడు ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి ఆ రోజు జరిగిన సంఘటనలకు దయచేసి ఎందుకంటే పార్టీ తరఫున పార్టీ ఆ రోజు భూములు తీసుకొని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పుడు సరైన పద్ధతుల్లో భూమి తీసుకోలేకపోయింది కాబట్టి ఈ రోజు ఇంతవరకు మీరు కూడా ఈ బాధ గారి ప్రాబ్లం గాని ఇన్ని ఏళ్ళ కానీ దగ్గర దగ్గర పదేళ్ళు అయిపోతుంది ఐదేళ్ళు అయిపోతుంది ఐదేళ్ల కాలం గడిచేంత వరకు ఈ బాధలో మనం మునిగితే పరిస్థితి ఈ రోజు ఏర్పడుతుంది కాబట్టి నేను ఆ మాట ఆరు సంవత్సరాలు ఆ మాట చెప్పాల్సి వస్తుంది దయచేసి ఆ రోజు జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని పూర్తి స్థాయిలో సరి చేసుకునే విధంగా రేపు పొద్దు రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీకు అందరికి మాట్లాడుతున్నాను ఈరోజు ఈ మాట నేను రాజకీయ పరంగా ఈరోజు ప్రసంగం చేయదలుచుకోలేదు ఎందుకంటే ఈ గ్రామాలతో మాకు కూడా చాలా అభినాభావ సంబంధం ఉండేది ఎందుకంటే గతంలో ఈ గ్రామాలన్నింటి కూడా మాకు రవీంద్ర గారు ఉన్నప్పుడు బాగా దగ్గరగా ఉంటూ ఆయనతో పాటు కలిసి ముందు నడిగేసి రోజు ఈ జిల్లాలో పరిటాల అంటే ఒక చరిత్రలో చరిత్రగా మారడంలో ఒక ముఖ్య పాత్ర పోషించింది ఈ గ్రామం కూడా కాబట్టి ఖచ్చితంగా ఇది రాజకీయ పరమైన ప్రసంగం కాదు మా వాళ్ళు అనుకుని నేను ముందుకు వచ్చి చేయాల్సిన పని రేపు పొద్దున రాజకీయ పరంగా మీకున్న సమస్యను తీర్చడం కాదు మా వాళ్ళను నేను చేసుకోవాలని చెప్పి ఆ సమస్యను తీర్చుకోవాలని చెప్పే విషయాన్ని కూడా మీకు అందరికీ ఈ రెండు మూడు నెలలు జరిగిన తర్వాత ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో ధర్మవరంలోను రాష్ట్రంలోను తెలుగుదేశం జెండా ఎగరబోతుంది ఇదే రకంగా మనం ఏ రకంగా కూర్చున్నామో ఇదే రకంగా రైతులతో కూర్చొని ఏ పద్ధతుల్లో చేసుకుంటే రేపొద్దున మనకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని మీతో పాటు కలిసి కూర్చొని మాట్లాడి చర్చించే ఈ సమస్యను కూడా ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాను దాంతో పాటు ఈరోజు ఎంతో ఇబ్బందులతో గత ఆరేళ్ల నుంచి ఎంతో క్షోభతో ఈరోజు రైతులంతా ముందుకు వెళ్తున్నారు కనీసం ఈ రైతులంతా ఈ రకంగా భూమిని త్యాగం చేశామే మరి ఆ భూమి కనీసం సరైన ప్రభుత్వంలో సరైన రద్దుదారుల కన్నా చేరుతుందా అంటే మనం రోజు ఒక రక కొంత కొంత సమస్యల్ని కొంత కొంత వీడియోలు చాలా మంది అక్కడ పడుతున్న ఇబ్బందులు మనం చూస్తా వస్తా ఈ రోజు అక్కడికి వెళ్తే కేవలం ఈ మీ దగ్గర నుంచి లాక్కొని పది మందికి కేవలం ఉపయోగపడాలి కన్నా ఊర్లాంటి ఆ భూమి ఈ రోజు అవి కూడా పూర్తి స్థాయిలో కబ్జాను చేసుకోవడానికి ఎమ్మెల్యే చుట్టూ ఉన్నా అని ఒక ఆర్థిక వనరుల లాగా ఈ పట్టాలు ఉపయోగపడుతున్నాయే గానీ ఎక్కడ పది మందిని ఉపయోగపడే పరిస్థితి కూడా లేకుండా పొందాలి చెప్పి చాలా మంది రైతులు చెప్పుకొని బాధపడే పరిస్థితి కూడా చాలా దగ్గర వరకు కనబడతాయి ఈరోజు చాలా మంది రైతులు అంటున్నారు చాలా మంది రైతులతో మాట్లాడినాం మాట్లాడినప్పుడు ఒకటే మాట చెప్తున్నాడు కనీసం మన ఇచ్చి పిలుకున్నారు పిలుకున్న తర్వాత కనీసం పది మంది కనుక ఉపయోగపడతాం ఈ భూమి అంటే ఎవరికి ఉపయోగపడుకోకుండా కేవలం ఎమ్మెల్యేకి జయ కొంటే పొరుగులకు మాత్రమే ఉపయోగపడే పరిస్థితి పరిస్థితులు ఈరోజు అందరికి జయ కొని మెయిన్ రోడ్డు ప్లాట్ వస్తుంది దాన్ని అమ్ముకోవచ్చు ఎవరన్నా అడిగితే వాళ్ళు ఎయిదు ప్లాట్లు పెరిగింది ఐదు ప్లాంట్లు ఇస్తావా ఆడ ప్లాట్లు ఇస్తావా ఇచ్చే వాళ్ళు తీసుకో అమ్ముకోమని చెప్పండి డబ్బులు చేసుకోమని చెప్పండి అని చెప్పి దుర్తిది పేద ప్రజల బ్లామిని కూడా ఒక్కసారి ధర్మవరం పట్టణంలో వచ్చిందంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఒక దుంపతి మాత్రమే కాదు ఈరోజు మనం సరిగ్గా చూసుకుంటే ఈ రోజు మనకు పైన మనకు ముదిగుంపు బాధం లేకపోయినా తాడిమేరీ మండలం లేకపోయినా డ్యాముల కింద భూములు అని చెప్పి తీసుకుని అక్కడ కూడా ఆ డబ్బులో ఏవైతే రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మొత్తం వందల తొమ్మిది ఉన్న అనుచరులే అనుభవించే పరిస్థితి ఉందంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎక్కడో కర్నూలు లో ఉన్న వాళ్ళు ఎక్కడో బెంగళూరు లో ఉన్న వాళ్ళు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి కానీ అక్కడ స్థానికంగా ఉన్న రైతులకు డబ్బులు రావట్లేదంటే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్తుంది రైతు అనేవాడు ఒక భూములు తీసుకున్నారు భూముల్లో డబ్బులు రావడం విషయమే కాదు ఒక్కసారి మనం వెనక్కి చూసుకున్నామంటే ఎక్కడి నుంచి ఇన్పుట్ సబ్సిడీలు ఇన్సూరెన్స్ రైతు అనేవాడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా కన్ను నిలబెట్టుకునే ముందుకు వెళ్తున్నాడనే విషయాన్ని కూడా మనం అందరం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అందరియులకు నీళ్లు తీసుకొని వలస నిలబడి రైతులు సైతం తిరిగి తీసుకొనించి గ్రామాలను స్థిరపడే పరిస్థితి తీసుకొని వస్తే ఈ గవర్నమెంట్ వచ్చినాక నీళ్ళు నగర రైతు పొట్ట చేసులను పట్టుకొని బెంగళూరుపై కూలిపట్లు చేస్తున్న పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో మన జిల్లాలో ముఖ్యంగా మనం చెవి అంటే ఒక్కసారి చేసుకోవాలా ఎక్కడో ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఇక్కడ ఉండే నాయకుల కంటే మనం మనసు చరించదలున్నాం ఈరోజు మన సమస్య చూస్తున్నాం ఈ రోజు ఒకటే ఒక విషయం వైఎస్ఆర్ పార్టీ వల్ల అడుగుతున్నాం ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఓటు నేర్పించుకున్నప్పుడు ఒక మాట చెప్పుకుంటూ వచ్చారు నాకు ఇష్టముందు ఇష్టం లేనో నేను పొగగలుగుతాను పొరలు లేనో రాజన్న రాజ్యం తీసుకొని వస్తా అంటూ ప్రతి వైఎస్ఆర్ నాయకుడు కూడా మాట్లాడుకుంటూ పోయారు ఈ రోజు ఒకే ఒక విషయం అడుగుతున్నా ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుతుంటే ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుతూ ఎప్పుడైనా సీఎం కాంగ్రెస్ పైన అడ్డం పోతే రాజశేఖర రెడ్డి గారు అదే రకంగా నేను ముందుకు పొందుకోవాలా నాయకులు కానీ ఆయన చేయలేనప్పుడు అటువంటి రాజన్న రాజ్యాన్ని ఏ రకంగా తీసుకొని వస్తున్నారు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు బతికే వాళ్ళు ఎటువంటి పార్టీ మనం పెద్ద నా ముడుకు వెళ్తానని చెప్పి పరిస్థితి కాబట్టి దయచేసి నాయకుడు అనేవాడు ప్రజల కోసం ఉండాలా ప్రజల కోసం పోరాటం చేయాలి కానీ వారు సొంత ప్రయోజనాల కోసం పోరాటాలు చేసి ఏదో గొప్ప చేశామని కూడా మాట్లాడతాను ఉపయోగం లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా ధర్మరంలో ఉన్న ప్రతి రైతు ప్రతి వ్యక్తి కూడా ప్రూవ్ అయ్యేటట్టుగా రానున్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గురించి ఓట్ చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరిపోయిందని కోరుతున్నాను ఎక్కడ చూసినా ఏ వర్గాన్ని చూసినా ఏ గ్రామాన్ని చూసినా ఇటువంటి అనేకమైన సమస్యలు అనేకమైన బాధలు ఈ రోజు బయటకు వస్తున్నాయి ఈ రోజు గతంలో జరిగిన చాలా తప్పులకు ఈ రోజు ఏ రకంగా శ్రీరాములు నువ్వు సరి చేసుకుంటావు ఏ రకంగా నువ్వు ముందుకు పోగలుగుతావు అని చెప్పి కూడా నాకు కూడా చాలా మంది ఒక ప్రశ్న చేయడం జరుగుతుంది ఈరోజు ఒకే ఒక్క విషయం చెబుతున్నా ప్రజలందరికీ ఇక్కడ ఉన్న ఓటర్లందరికీ ధర్మవరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తున్నా గతంలో రకంగా అయితే గుండెల్లో పెట్టుకొని చూశారో అదే రకమైన చూపించండి ఖచ్చితంగా అభిమానం కొనసాగే కనిపిదించడానికి రాలేదు నేను లేకుంటే ఇంకా పదవి చేసుకోవడానికి రాలా ఈ నియోజకవర్గంలో జెండా ఎగరేయడానికి ప్రజలను కాపాడుకోవడానికి చాలా బెదిరింపులు చాలా ఇబ్బందులు ఈ రోజు నియోజకవర్గంలో ఎవరు పార్టీ మారాలన్నా ఎవరు శ్రీరామ్తో మాట్లాడాలన్నా ఎవరు తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి తిరిగినా సరే వాళ్ళందరిని ఇబ్బందులు పెడుతూ బెదిరించు ఈ రకంగా చాలా మందిని ఇబ్బందులు గురి చేసే చాలా రోజు చాలా కనబడుతుంది ముఖ్యంగా మన గ్రామం ఇన్నింటి చూస్తున్నాం పార్టీ వస్తాము మేమంతా కలిసి మా సొంత గుడి మేము చేరుకుంటాము మాకు అక్కడ న్యాయం జరుగుతుంది నమ్మకం మాకుందని ప్రజలందరికీ ఉన్న వాళ్ళందరూ కలిసి ముందుకు వచ్చి రేపు తెలుగుదేశం పార్టీని ముందు నడిపించాలని ఆలోచన చేస్తుండే ఇక్కడ కూడా చాలా మంది వచ్చి నిన్న మొన్నటి నుంచి బాగా బెదిరింపులకు పిలువం చేసి వీళ్ళందరి వృద్ధులకు పులువం చేసే పరిస్థితి కూడా చాలా వరకు కనబడతాయి కానీ ఒక విషయం చెప్తా వైఎస్ఆర్ అయితే ఒక రకంగా చూసాం అదే కులస్తుంది ఇంకో రకంగా చూస్తే ఏమైనా తప్పించుకుంటానేమో కంప్రైజ్ ఇన్స్పైర్ కార్డు రేపు మీరు పెట్టిన సమస్యలు కాదు రేపొద్దు నన్ను కూడా చూస్తారు నన్ను కూడా చూస్తారు ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కడుపు మండిన ప్రతి కార్యకర్త కలిసి రేపటి